Hello guys, welcome back to our channel Lady RPF Warrior. So today వీడియోలో నేను ఆ కంప్లీట్ సిలబస్ అనేది RPF కోసం చూపిస్తాను. ఇంకా ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ మనకి వస్తాయి, ఎంత weitage అనేది కంప్లీట్ ఈ వీడియోలో చూపిస్తాను. సో నా దగ్గర ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అయితే ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటే చెప్పండి, PDF అయితే అప్లోడ్ చేస్తాను. And previous year papers base చేసుకొని నేను ఈ weitage అనే అంతా కూడా రాశాను. సో ఒకసారి చూద్దాం మనం. అర్థమెటిక్ వచ్చేసరికి కంప్లీట్గా 11 టాపిక్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్ ఇయర్ పేపర్స్, ఇంకా మనకి నోటిఫికేషన్లో సిలబస్ ఇచ్చారు కదా, ఆ సిలబస్ ప్రకారం అయితే రాశాను ఎంత weitage వస్తుంది అనేసి. సో ఇక్కడ పర్సంటేజ్ వచ్చేసి 3 to 4 marks అయితే వస్తున్నాయి. సింపుల్ ఇంట్రెస్ట్ వచ్చేసి 2 to 3 questions, compound interest వచ్చేసి 2 to 3 questions. ఇంకా bar graphs or pie charts వచ్చేసరికి మనకి టేబుల్స్ కూడా ఉంటాయి, వీటిల్లో 5 to 6 questions అయితే వస్తాయి. ఇంకా ఏరియా అండ్ వాల్యూమ్స్ వచ్చేసి 5 to 6 questions, simplifications వచ్చేసరికి 7 to 8 questions, averages 2 to 3, divisibility 2 to 3 questions, profit and loss 3 to 4 questions, ratio and proportion వచ్చేసరికి 3 to 4, LCM and HCF వచ్చేసరికి 2 to 3 questions. ఈ యొక్క మనకి syllabus and weitage వచ్చేసరికి RPF SI and కానిస్టేబుల్కి రెండింటికి ఒకే విధంగా అయితే ఉంటుంది weitage కానీ, ఇంకా టాపిక్ వైజ్ syllabus అనేది కానీ. కాకపోతే మనకి లెవెల్ ఆఫ్ టఫ్నెస్ అనేది ఎస్ఐలో కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎస్ఐ ఇంకా కానిస్టేబుల్కి ఏమో కొంచెం తక్కువగా ఉంటుంది, 10th class base కాబట్టి. దీంట్లో ఎక్కువ ఇంపార్టెంట్ అయిన టాపిక్ అనేది పర్సంటేజెస్. ఈ పర్సంటేజ్ కనుక వస్తే మనకి ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కూడా కవర్ అయిపోతాయి. ఎందుకు అంటే మనం ట్రిక్స్ ద్వారా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేస్తాం కాబట్టి ఈ యొక్క ఇచ్చిన పర్సంటేజెస్ కనుక మనం నేర్చుకున్నట్లయితే సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో కూడా వస్తుంటాయి. ఇంకా ఇవి వచ్చేసరికి ప్రాఫిట్ అండ్ లాస్ కూడా కవర్ అయిపోతుంది. ప్రాఫిట్ అండ్ లాస్లో కూడా మనకి పర్సంటేజెస్ ద్వారా చేస్తాం కాబట్టి ఈ పర్సంటేజ్ టాపిక్ అనేది కంప్లీట్గా నేర్చుకోవాలి. ఇంకా డిఫరెంట్ ట్రిక్స్ అయితే ఉంటాయి. మనం ఒక ప్రాబ్లమ్ని ఇచ్చినట్లయితే 5-10 నిమిషాలు చేయడానికైతే ఉండదు కదా, అక్కడ విత్ ఇన్ సెకండ్స్లో అయితే సాల్వ్ చేయాలి. మనం విడిగా 4 మినిట్స్లో సాల్వ్ చేసే ప్రాబ్లమ్ని అక్కడ 40 సెకండ్స్లోనే సాల్వ్ చేయగలిగితే we are in the competition. లేదు అంటే మనకి ఇక్కడ అర్థమెటిక్ దగ్గర టైం అంతా అయిపోతుంది. సో మనం టైంని మేనేజ్ చేసుకుంటూ అర్థమెటిక్లో 35కి అవుట్ ఆఫ్ 32 to 33 తెచ్చుకోవాలి అంటే మనం త్రూ ట్రిక్స్ ద్వారా వెళ్ళాలి. అన్నిటికీ మళ్ళీ మనం ట్రిక్స్ ద్వారా సాల్వ్ చేయలేము. ఇప్పుడు ఏరియాస్ అండ్ వాల్యూమ్స్ ఉన్నాయి అంటే ఇది కంప్లీట్గా ఫార్ములా బేస్డ్ ఉంటుంది. ఇంకా కాన్సెప్ట్ వస్తేనే ఏరియాస్ అండ్ వాల్యూమ్స్ టాపిక్స్ మనం కవర్ చేయగలుగుతాం. ఇంకా యావరేజెస్ ప్రాబ్లమ్స్, దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉంటాయి. మనకి ఎస్ఐలో కొంచెం హెవీగానే వస్తాయి యావరేజెస్ మీద, ఇంకా వీటి యొక్క టఫ్నెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా డివిజిబిలిటీ రూల్స్ కనుక మనం నేర్చుకుంటే 2కి ఏంటి అంటే లాస్ట్లో ఈవెన్ నెంబర్స్ కనుక లేదా 0 కనుక ఉంటే మనకి 2తో డివిజిబుల్ అవుతాయి. ఇంకా సమ్ ఆఫ్ the డిజిట్స్ ఇన్ the number వచ్చేసరికి 3 టేబుల్లో కనుక ఉంటే 3 టేబుల్తో ఆ నెంబర్ మొత్తం కూడా డివిజిబుల్ అవుతుంది. ఈ విధంగా ఉంటాయి కదా అవి, వాటి మీద మనకి కానిస్టేబుల్లో ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఇంకా ఎస్ఐలో అయితే కొంచెం డెప్త్గా వెళ్ళి అడుగుతాడు. ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చేసరికి మనకి ఫార్ములాస్ ద్వారా చేయొచ్చు, కాకపోతే అదే టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అవుతుంది. మనకి ప్రాబ్లంలో ఇంట్రెస్ట్ అనేది ఇస్తాడు, ఇంకా టైం కనుక్కోమంటాడు. కాబట్టి ఇంట్రెస్ట్ ద్వారా మనం దాన్ని రేషియో అండ్ ప్రొపోర్షన్ ద్వారా తీసుకొని దాని ద్వారా సాల్వ్ చేసినట్టే ట్రిక్స్ అనేవి ఉంటాయి, వాటి ద్వారా వెళ్ళండి, చాలా ఈజీగా అయితే అయిపోతాయి. ఇంకా bar graphs, pie charts, tables అనేవి 5 to 6 questions. ఇది బల్క్ సిలబస్ అనమాట అర్థమెటిక్లో మనకి. ఇవి ఎలా చేయాలి అంటే పర్సంటేజెస్ ఇంకా మనకి ప్రాఫిట్ లాస్ కనుక కంప్లీట్గా డెప్త్గా కనుక నేర్చుకున్నట్లయితే ఈ బార్ గ్రాఫ్స్ అనేవి చాలా చాలా ఈజీగా అయితే ఉంటాయి. ఎల్సిఎం, హెచ్సిఎఫ్ కూడా మనకి కానిస్టేబుల్లో ఈజీగానే ఇస్తాడు డైరెక్ట్ ప్రాబ్లము. ఇంకా ఎస్ఐకి వచ్చేసరికి కొంచెం డెప్త్లోకి వెళ్తాడు. సపోజ్ ఏ అనేది 2 minutes 3 minutes దగ్గర స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడికే రావాలి అంటే ముగ్గురికి ఎంత టైం పడుతుంది, ఇలాగా 2 or 3 numbers ఇచ్చేసి మనకి ప్రాబ్లమ్స్ అయితే అడుగుతూ ఉంటాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రీజనింగ్, సిలాయిజమ్స్. సిలాయిజం అనేది చాలా ఈజీ టాపిక్ అండి మనకి ట్రిక్స్ కనుక తెలిసినట్లయితే. దీని మీద మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. నేను పర్సనల్గా అయితే రికమెండ్ చేస్తున్నాను చందన్ లాజిక్స్ యాప్ని లేదా సార్ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫాలో అయ్యి చూసినట్లయితే కనుక మనకు కంప్లీట్ టాపిక్ అనేది డెడ్ ఈజీ అయిపోతుంది. ఇంకా చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు ఎగ్జామ్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే. ఇంకా బ్లడ్ రిలేషన్స్ కూడా మనం 4 minutes పడుతుంది మామూలుగా ఒక ప్రాబ్లం చేయాలి అంటే, కానీ సార్ యొక్క మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసినట్లయితే చాలా ఈజీగా అయిపోతాయి. ఇంకా నెంబర్ సిరీస్ నుంచి 3 to 4 questions అయితే వస్తాయి. ఇవన్నీ కూడా మనం మైండ్ పెట్టి చేసేవి. వీటి అంటూ ప్రత్యేకంగా ఏమీ కొనాల్సిన అవసరం లేదు, ఏమీ చూడాల్సిన అవసరం లేదు. మీకు కనుక ఒక బుక్ కనుక కొనుక్కున్నట్లయితే దాంట్లో నుంచి మనం చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పేపర్ ఫోల్డింగ్ అండ్ కటింగ్. ఈ పేపర్ ఫోల్డింగ్ అంటే పేపర్ తీసుకొని కట్ చేయటం ఇలా కాదండి, మనకి ఒక డయాగ్రామ్ ఇచ్చేసి దాన్ని ఫోల్డ్ చేసి చూపిస్తారు యారో మార్క్ ద్వారా. దాని ద్వారా నెక్స్ట్ ఏం వస్తుంది కట్ చేస్తే అనేది చెప్పాలి. దీని నుంచి 2 to 3 questions అయితే అడుగుతున్నాడు. ఇంకా ఎనాలజీ వచ్చేసరికి రెండు నెంబర్స్ యొక్క రిలేషన్ ఇచ్చేసరికి ఆ తర్వాత రెండు నెంబర్స్ యొక్క రిలేషన్ ఏంటి అనేది కనుక్కోమని అడుగుతారు. ఇంకా కౌంటింగ్ ఫిగర్స్ అంటే లోపల ఎన్ని స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి కానీ ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి, ఎన్ని రెక్టాంగులర్స్ ఉన్నాయి, ఈ విధంగా అడుగుతారు. దాంట్లో నుంచి మనకి 2 to 3 questions అయితే వస్తున్నాయి. ఇంకా క్లాసిఫికేషన్స్ నుంచి 1 to 2 questions అయితే వస్తున్నాయి.
ఆల్ఫాబెట్ అండ్ నెంబర్ టెస్ట్ అంటే మనకి ఏబిసిడీల మీద లేకపోతే ఇంకా ఒక గ్రూప్ ఆఫ్ లెటర్స్ ఆల్ఫాబెట్స్ అని ఇచ్చేసి 4-5 గ్రూప్స్ ఇచ్చేస్తారు. వీటిలో డిఫరెంట్గా ఉంది ఏంటి అని కనుక్కోమంటారు. దాని నుంచి మనకి 2 to 3 questions అయితే అడుగుతున్నాడు. ఇంకా ఇక్కడ స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్, ఇక్కడ 2 to 3 questions అయితే అడుగుతున్నాడండి. ఇవి కానిస్టేబుల్లో మ్యాక్సిమం రావు, ఎందుకంటే అక్కడ టఫ్నెస్ అనేది పేపర్ లెవెల్ చాలా ఈజీగా ఉంటుంది. ఎస్ఐలోనే మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి, అంటే లైక్ ఇవి డెసిషన్ మేకింగ్ అనమాట. ఇంకా మిర్రర్ అండ్ వాటర్ ఇమేజెస్, ఇవి ప్రతి ఒక్క పేపర్లో ఈ టాపిక్ లేకుండా అయితే పేపర్ ఉండదు. సో చాలా ఈజీ టాపిక్, ఒకసారి కనుక చూసుకున్నట్లయితే అయిపోతుంది. ఇంకా డైస్ నుంచి మనకి 1 or 2 questions అయితే వస్తున్నాడు. మ్యాక్సిమం ఆపోజిట్ టు నెంబర్ లేదా లెటర్ అని ఇలా అడుగుతూ ఉంటాడు. తర్వాత సిట్టింగ్ అరేంజ్మెంట్, మనకి సర్క్యులర్ అరేంజ్మెంట్స్, ఇంకా స్ట్రైట్ లైన్స్ అరేంజ్మెంట్స్ ఉంటాయి, ఇంకా డబుల్ స్ట్రైట్ లైన్ అరేంజ్మెంట్స్ ఈ విధంగా అయితే ఉంటారు. ఆ తర్వాత ఇన్ఈక్వాలిటీస్ కూడా చాలా ఈజీ టాపిక్. మీకు ట్రిక్స్ తెలిసినప్పుడే దీన్ని యూట్యూబ్లో చూసి రాసుకోండి. చందన్ లాజిక్స్ సార్ వల్ల టాపిక్ అయితే చాలా ఈజీగా ఉంటాయి. నేనైతే పర్సనల్గా అదే ఫాలో అవుతాను. ఇంకా తర్వాత పజిల్ వచ్చేసరికి మనకు 2 to 3 questions. ఇవి మొత్తం రీజనింగ్ మొత్తం కూడా మనకి మొత్తం మైండ్ పెట్టి చేసేదన్నమాట. దీనికి ప్రత్యేకంగా కోచింగ్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే పర్సనల్గా దీనికి RS Agarwal verbal and non verbal book అయితే ప్రిఫర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను మీకు బుక్స్ గురించి కంపల్సరీగా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అర్థమెటిక్ వచ్చేసి నేనైతే మా వారు కోచింగ్ తీసుకున్న బుక్ అయితే ప్రిపేర్ అవుతున్నాను. మీకు ఎవరికన్నా పర్సనల్గా బుక్ కావాలి అనుకుంటే కిరణ్స్ పబ్లికేషన్ బుక్ కొనుక్కోండి. దాంట్లో ట్రిక్స్ ఇస్తాడు మరియు లెంతీ ప్రాబ్లం అనేది ఇస్తాడు. ఫస్ట్ లెంతీ ప్రాబ్లం ఎలా వస్తుందో చూసుకొని దాని ద్వారా మనం ట్రిక్స్ తెలుసుకున్నట్టయితే ప్రాబ్లం అనేది ఈజీగా చేయొచ్చు. ఎంత బుక్ చదివినా సరే మనం టాపిక్స్ కనుక మొబైల్లో చూసి చక్కగా నీట్గా రాసుకున్నట్లయితే ఇంకా మనకి మైండ్లో ప్రింట్ అయిపోతుంది ఆ ఇమేజ్ అనేది. ఈ కంప్లీట్ టాపిక్స్ అనేది నేనైతే ట్రిక్స్ అనేవి మనకి అర్థమయ్యే విధంగా చాలా ఈజీ ప్రాసెస్లో ఒక యాప్లో అయితే మనకి, యాప్ అని కాదు యూట్యూబ్ ఛానల్లోనే మనకి చెప్పారు. ఆ అన్నయ్య యూట్యూబ్ ఛానల్లో వచ్చేసరికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లైబ్రరీ మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం అన్నయ్య ఈ టాపిక్స్ అన్నీ కూడా చాలా ఈజీగా మరియు మనకి ఈజీగా అర్థమయ్యే విధంగా సాల్వ్ చేశారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ కనుక ప్రాక్టీస్ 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 చేస్తూ ఉన్నట్లయితే ఈ టాపిక్స్ అనేవి చాలా ఈజీగా అయితే క్లియర్ చేసేయచ్చు. దీనికోసం ఆర్ఎస్ రీజనింగ్ కోసం ఆర్ఎస్ అగర్వాల్ బుక్, ఇంకా అర్థమెటిక్ కోసం నేనైతే కిరణ్ పబ్లికేషన్స్ వాళ్ళది రికమెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ అవేర్నెస్ అండి. ఈ జనరల్ అవేర్నెస్ అనేది మనకి బల్క్ సిలబస్, ఎంత చదివినా సరే ఇంకా కొంత మిగిలిపోయే ఉంటుంది. కానీ కొన్ని టాపిక్స్ నుంచి అయితే మనకి హెవీ సిలబస్ అనేది ఉంటుంది కదా, ఆ స్టాటిక్ అనమాట. దాని నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి పడుతూ ఉంటాయి. కంపల్సరీగా చదువుకుంటే మార్క్స్ అనేవి గెయిన్ చేసుకోవచ్చు. అందులో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి 12 మార్క్స్ అయితే వస్తాయి. ఇక కరెంట్ అఫైర్స్లో ముఖ్యంగా స్పోర్ట్స్ పైన వస్తాయి. స్పోర్ట్స్, who is who పైన 2 to 3 questions అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా హిస్టరీ నుంచి 8 మార్క్స్కి అయితే వస్తాయి. పాలిటీ నుంచి 7 marks. Geography, Indian geography, world geography. World geography అంటే లైక్ మనకి పంటలు పండటము, ఇంకా మన సరిహద్దు భూభాగాలు ఏమున్నాయి, వాటి యొక్క క్యాపిటల్స్, ఇలాంటివి చూసుకోవాలి. ఇంకా ఫేమస్ నదులు, ఇలాగా 7 మార్క్స్ అయితే వస్తాయి. ఇంకా ఎకానమీ నుంచి 4 మార్క్స్ అయితే వస్తాయి. ఇది అందరికీ ఐడియా ఉండకపోవచ్చు ఎకానమీ అనేది. మోస్ట్లీ ఏంటంటే దీంట్లో మనకి ర్యాక్స్, ఇండెసెస్ ఈ విధంగా వస్తాయి. తర్వాత జనరల్ సైన్స్ అండ్ తర్వాత బల్క్ సిలబస్ వచ్చేసరికి general science, physics, chemistry, bio ఈ మూడు కలిపి కూడా మనకి 12 మార్క్స్కే వస్తాయి. ఫిజిక్స్ నుంచి మనకి యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్ నుంచి, ఇంకా లెన్సెస్ ఉంటాయి కదా, కాన్వెక్స్, కాన్కేవ్, వాటి నుంచి వస్తాయి. ఇంకా కెమిస్ట్రీలో వచ్చేసి మనకి పీరియాడిక్ టేబుల్ పైన 1 or 2 questions అయితే కంపల్సరీగా పడుతూ ఉంటాయి. ఇంకా బయలాజికల్ సైన్స్ మొక్కలు, జంతువుల నుంచి అడుగుతూ ఉంటాడు. సో వీటన్నిటికీ జిఎస్కి మీకు కావాలి అంటే నేను పర్సనల్గా ప్రిపేర్ చేసుకుంటున్న నోట్స్ మీకు యూట్యూబ్ ఛానల్లో లేదా ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకా కామెంట్ సెక్షన్లో నోట్స్ కోసం కామెంట్ అయితే చేయండి. మీకు ఒక క్వశ్చన్ అయితే ఇస్తున్నాను ఇక్కడ. What is the average of first 5 whole numbers అంటే యావరేజ్ కనుక్కోమంటున్నాడు ఇక్కడ. ఫస్ట్ 5 హోల్ నెంబర్స్ యొక్క యావరేజ్ అనేది ఎంత వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.